అందరికీ హాయ్ అండి, welcome to my channel happy కన్నా. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంది ఇలా వచ్చేసింది ముందుకు అనుకుంటున్నారా? కత్తి తెచ్చేసాను. ఎవరినైనా వేసేయాలా చెప్పండి, వేసేస్తాం. పైసలు ఇస్తే మిమ్మల్ని కూడా వేసేస్తాం. కన్నమ్మ నువ్వు కూడా హాయ్ చెప్పు, చేయి పైకి చెప్పు. ఇప్పుడు చెప్పు. ఓకే, కత్తి తీసుకొని వచ్చిన ఎందుకో తెలుసా? టోటటాయ్. కన్నమ్మ తినేద్దామా? చేతి నోట్లో చేయి తినేద్దామా? ఇదంతా తిందామా మన ఇద్దరమే? ఇదంతా మన ఇద్దరమే తిందాం, మీ నాన్నకొద్దు. ఇది మా వారు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారు. ఇది గనక ఒకవేళ మంచిగా లేదనుకోండి, మా వారి సంగతి ఇంటికి వచ్చాక చెప్తాను. ఇప్పుడు కోసుకొని తినపోతున్నాం మా కన్నా నేను. ఇంత పెద్ద కాయని ఎలా కోయాలో బాగా కష్టపడాలన్నమాట ఇప్పుడు నేను. కన్నమ్మ రెడీనా? కొంచెం పెట్టేసుకున్నాను. ఏ ఈజీగా తెగిందండి. నువ్వు చేయి, నువ్వు దూరంగా వెళ్ళు, నువ్వు దూరంగా వెళ్ళు. ఎలా ఉంటుందో కాయ. అమ్మ చాలా కష్టపడుతుంది కదా. యాహూ, ఏ కాయ బాగుందిరా. చేయి నువ్వు చేయి. టెంటటాయ్. నువ్వు కూడా అంటున్నావా? అని చూసాను నువ్వు కూడా. టొట్టటాయ్. మళ్ళీ ఎర్రగుందిరా కాయ. ఏ మైలేపోతున్నా. ఎర్రగున్నాయి, బాగున్నాయి, ఎర్రగున్నాయి, చాలా బాగుంది. తిని చూద్దాం. తిందామా? ఏ తిందామా? ఇది తిందామా? ఇది చిన్నది, ఇది పెద్దదే. తిందాము, పెద్ద తిందామా? ఓకే ఓకే, నువ్వు అసలు జరుగు. ఇది నాన్నకి, ఇది నాన్నకి, ఓకేనా? ఇది మన ఇద్దరం తినేద్దాం. నో నోనా? నాన్నకు నోనా? ఆమె కాడ కాలు ఎందుకు పెడుతున్నావు? ముడుచుకో. నాన్నకు నో నోనా? ఎందుకు మా, ఇది తెచ్చింది నానే కదా. అబ్బా దానికి కూడా కిస్సా. పక్కన పెట్టేద్దాం దీన్ని. నాన్న వచ్చినాక ఇది నాన్న తింటాడు. మనం ఇప్పుడు ఇది కోసుకొని తిందాం. నానా నానా అది తినేది కాదు నాన్న, నేను నేను ఇస్తా తిందుగాను, ఓకేనా? నేను ఇస్తా తిందుగాను, నేను ఇస్తా తిందుగాను, ఓకేనా?
సూపర్ సూపర్ తీయగుంది. ఒక ప్లేట్ తెచ్చుకోపో, ఒక ప్లేట్ తెచ్చుకోపో. పో ప్లేట్ తెచ్చుకోమన్నాను, గిన్నె కాదు. సరే ఏదో ఒకటి కానీ ఇదిగో కింద పడకుండా తిను. శ్రీరామనవమి రోజు బాగా ఉక్కపోసిందండి. ఆ రోజు చినుకులు పడ్డాయి కొన్ని. సూపరా? ఎట్లుంది? సూపర్ ఉందా? తిను. మళ్ళీ ఇవాళన్నమాట నాలుగు చినుకులు పడ్డాయి. వానలు అన్నారు కదా త్రీ డేసు. ఉక్కండి, కొంచెం కూడా గాలి లేదు. ఎండకి ఇంట్లో ఉన్న వాళ్ళు మేమే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం ఎండకి ఉక్కకి తట్టుకోలేక. బయటికి పనులు వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటున్నారో ఎలా చేస్తున్నారో నాకైతే తెలియదు కానీ అమ్మో ఈసారి ఎండలు బాగున్నాయండి. ఇప్పుడే ఇట్లా ఉంటే రేపు మే నెలలో ఎలా ఉంటాయో కదండి. మనం ఇప్పుడు పుచ్చకాయ తిందామా? తేపో మరి కాయని తేపో తిందాం. నోట్లో చేతులు దిగి మోస్తావా దాన్ని? మమ్మ పెద్ద కాయరా, మోస్తావా? మోయలేవా? సరే తీసుకొని రా. ఎట్ట తెస్తావా దాన్ని? తీసుకొని రా. ఉర్రి ఉర్రి నెడుతున్నావారా? పర్లేదురా కన్నమ్మా, నీకు తెలివి ఉందిరా. మొయ్యలేక నెట్టుకుంటూ వస్తున్నావా నువ్వు దాన్ని? తీసుకురా, ఎంత లెక్క తీసుకొస్తావో చూస్తా. తింటావా మరి? కోస్తే కోస్తే తింటావా కాయని? వామ్మో బిడ్డ, నువ్వు మొయ్యలేకపోతున్నావా అది? తీసుకురా. అబ్బా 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 ఎంత కష్టపడిపోతున్నాడో మా కన్న. ఏం చెప్పు అబ్బా. లగట్లే ఏ కూర్చో, దాని మీద కూర్చోవద్దు, దాని మీద కూర్చోవద్దురా. సరే కానీ ఇంట్లో బోరు కొడుతుంది కానీ వీడియో చేద్దాం కానీ వెళ్ళి స్టాండ్ తెపో. తెలుసా? మా బాబే మా బాబే. కాయనైతే కోసానండి. ఇక తింటవే అనమాట. చూడటానికి ఎర్రగా ఉంది, తినడానికి కూడా తీయగా ఉంది. మా కన్నా మాత్రం రెండు ముక్కలే తిన్నాడు, ఒకటి బెడ్ మీద పడుకున్నాడు. ఇక నేనే తినాలన్నమాట. మీ దగ్గర ఎండలు ఎలా ఉన్నాయండి? మా దగ్గర అయితే శ్రీరామనవమి నుండి బాగా ఎండలు ఎక్కువ అయ్యాయి. ఉక్కపోత కూడా. శ్రీరామనవమి ముందు గాలి కొంచెం ఎండున్నా కానీ గాలి వచ్చింది.
ఎప్పుడైతే శ్రీరామనవమి రోజు మబ్బులేసి నాలుగు చినుకులు పడ్డాయి, అసలు గాలి లేదు, ఉక్క మామూలుగా లేదండి, తట్టుకోలేకపోయాము. ఇంకా హైదరాబాద్లో ఎలా ఉంటుందంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ బాగా ఎండ వస్తుంది, ఇంకా త్రీకి ఫోర్కి చల్లబడుతుంది. చల్లబడ్డా కానీ గాలి రావట్లేదు, అంటే మబ్బులేస్తుంది కానీ కొంచెం కూడా గాలి లేదు, వాన లేదు, తట్టుకోలేకపోతున్నామని మా వారు నిన్న ఆన్లైన్లో కొబ్బరి బొండాను ఒక పుచ్చకాయ ఆర్డర్ చేశారు. పుచ్చకాయ మాత్రం ఎలా ఉంటుందో అనుకున్నాను, బాగుంది, హ్యాపీగా తినేయటమే అనమాట. ఇక మేము ఇంకా ఎండలండి, జాగ్రత్తగా ఉండండి. త్రీ డేస్ అయితే వానలు అంటున్నారు, గట్టిగా ఒక పెద్ద వాన పడితే చల్లబడిద్ది. మన కర్మగాలి గట్టి వాన పడకపోతే ఈ ఉక్కలో ఇలానే అనమాట. బయటకు వెళ్తే కంపల్సరీగా లెమన్ వాటరు ఇలా ఇలా పుచ్చకాయ ముక్కలు ఏవో ఒకటి తీసుకెళ్తా ఉండండి, ఊరికే మాత్రం వెళ్ళకండి. చాలా తీయగుంది. సో బయటకు వెళ్తే మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంతవరకు ఇంట్లోనే ఉండడానికి ట్రై చేయండి. ఇంకా మాకు పని ఉంది తప్పదు వెళ్ళాలనుకుంటే వీలైనంతవరకు పని చూసుకొని ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వచ్చేలా చూసుకోండి. ఇంకా పిల్లల్ని కూడా ఎండకి ఎటు పోనీకండి, కొంచెం కష్టమే పిల్లలతో ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ఉంటాం. ఎందుకంటే స్కూల్కి వెళ్తే ఒకలాగా ఉంటుంది, వాళ్ళు వాళ్ళు స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉంటే కొంచెం భరించడం కష్టమే వాళ్ళని, కానీ తప్పదు. అంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.